Welcome to T V triple nine news. Chittoor జిల్లా కుప్పం నియోజకవర్గం టీడీపీ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం. ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్ మీడియాతో మాట్లాడుతూ శ్రీమతి నారా భువనేశ్వరి కుప్పం పర్యటన ఖరారైనట్లు, నాలుగు రోజుల పాటు కుప్పం ప్రజలతో కలిసి సాధక బాధకాలు తెలుసుకుని కుప్పం మహిళల అభ్యున్నతికి తన వంతు సహాయ సహకారాలు అందించేలా మూడు నెలలకు ఒకసారి కుప్పం పర్యటనలు ఉంటాయని తెలిపారు. కుప్పం రాష్ట్రానికే తలమానికంగా ఉండేలా చంద్రబాబుతో పాటు తాము కూడా అభివృద్ధికి పూనుకునేలా భవిష్యత్తు కార్యాచరణలు ఉంటాయని తెలిపారు. ఈ సమావేశానికి పార్టీ నాయకులు పెద్దలు పాల్గొన్నారు.
విలేజ్కి వెళ్తారు. అక్కడ కూడా మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం. అక్కడి నుంచి జరుగు పంచాయతీ మళ్ళీ కూడా మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం చేసుకొని మళ్ళీ పిఎస్ గెస్ట్ హౌస్కి, పిఎస్ కాలేజీలో గెస్ట్ హౌస్కి రావడం జరుగుతుంది. లీడర్స్ ఇంకా అదర్ డిస్కషన్స్ ఏమైనా ఉంటే కూడా సిక్స్ థర్టీ వరకు కార్యక్రమం పెట్టుకొని తర్వాత ఆ రోజు ముగుస్తుంది. ఇరవై ఎనిమిదవ తారీఖు మళ్ళీ ఉదయం తొమ్మిది టు పది మధ్య గ్రీవెన్సెస్ అనేది పబ్లిక్ నుంచి తీసుకోవడం జరుగుతుంది. అక్కడి నుంచి నడింపల్లి విలేజ్, శాంతిపురం మండలంకి వెళ్ళటం, ఉమెన్ తోటి ఇంటరాక్షన్ కార్యక్రమం. అక్కడి నుంచి గుంజాలపల్లి విలేజ్, అక్కడ కూడా మల్బరీ ఫీల్డ్స్, సెరికల్చర్ షెడ్స్ కానీ ఫీల్డ్స్, ఇక్కడ సెరికల్చర్ ఏ విధంగా జరుగుతుంది, దాంట్లో ఇంకేమన్నా మనం బెటర్మెంట్ చేయడానికి ఏం అవకాశాలు ఉన్నాయనేది కూడా మేడం ఒకసారి ఇవ్వడం జరుగుతుంది. అక్కడి నుంచి రాజుపేటకి వెళ్తారు, అక్కడ కూడా ఇంటరాక్షన్ విత్ ఉమెన్. అక్కడి నుంచి కొంగనపల్లి విలేజ్, అక్కడ కూడా మహిళలతో ముఖాముఖి. అక్కడి నుంచి కడపల్లిలో సీఎం గారి హౌస్ ఏదైతే కన్స్ట్రక్షన్లో ఉందో ఆ హౌస్ని విజిట్ చేసి కన్స్ట్రక్షన్ ఎంతవరకు వచ్చింది ఆ పనులన్నీ పర్యవేక్షిస్తారు. తర్వాత మళ్ళీ పిఎస్కి చేరుకుంటారు. ఇరవై తొమ్మిదవ తారీఖు మనకి ఎన్టీఆర్ స్టాచ్యూ దగ్గరికి రావడం జరుగుతుంది. ఎందుకంటే ఆ రోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం, తెలుగుదేశం పార్టీ, ఆమె తండ్రి గారైన ఎన్టీఆర్ గారు, అలాగే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు, ఆయనకి ఘన నివాళులు అర్పించి అక్కడి నుంచి జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చిన ఎన్నో కంపెనీల్లో, మరీ ముఖ్యంగా మహిళల కోసం తీసుకొచ్చిన షాహీ గార్మెంట్స్లో ఏ విధంగా కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇంకా మరికొన్ని అటువంటి పరిశ్రమలు తీసుకొచ్చేదానికి మేడం గారు కూడా ఆవిడకున్నటువంటి ఆలోచనలు కూడా పంచుకోవడానికి, ఉమెన్ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకోవడానికి షాహీ గార్మెంట్స్కి వెళ్ళటం, అక్కడ ఉమెన్తో ఇంటరాక్ట్ అవుతారు. అక్కడి నుంచి కళ్యాణ మండపం, టీటీడీ కళ్యాణ మండపం రావటం, ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున పుష్ కార్డ్స్ కావచ్చు, సూయింగ్ మిషన్స్ కావచ్చు, ఇంకా ఇంకేమన్నా రిక్వైర్మెంట్స్ ఉంటే అవి కూడా గ్రీవెన్సెస్ తీసుకొని తీర్చేదానికి కార్యక్రమాలు రూపం చేయటం జరుగుతుంది. ఆ రోజుతోటి ఆ కార్యక్రమం తర్వాత మేడం గారి టూర్ కంప్లీట్గా పూర్తవుతుంది. ఒకసారి కుప్పం నియోజకవర్గానికి వచ్చి ఎనిమిది సార్లుగా చంద్రబాబు నాయుడు గారిని ప్రేమతోటి అభిమానంతో గెలిపిస్తూ వస్తున్న ఈ ప్రజల కోసం, కుప్పం నియోజకవర్గ ప్రజల కోసం పార్టీలకు అతీతంగా తెలుగు కాదు, నిజంగా నిరుపేదలు ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకు కూడా మేము అండగా ఉంటామనే విధంగా కార్యక్రమాలు అనేది నారా భువనేశ్వరి గారు రూపొందించుకొని ముందుకెళ్తున్నారు. మనస్ఫూర్తిగా ఆవిడకి కుప్పం నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మనందరికీ తెలుసు, మీడియా మిత్రులందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన వెంటనే కుప్పం నియోజకవర్గానికి ఏమేమి కార్యక్రమాలు రూపొందిస్తున్నారో మనమందరం చూస్తూ ఉన్నాం. వాటిలో భాగంగా ఇప్పటికే రమారమి ముప్పై కోట్ల రూపాయల పైచిలుకు పనులు ఎన్ఆర్ఈజీఎస్ ద్వారా గ్రామాల్లో సీసీ రోడ్స్ ఇవన్నీ కూడా ఇవ్వటం జరిగింది. అట్లాగే పదిహేను వందల పైచిలుకు గోకులం షెడ్స్, ఇది చంద్రబాబు నాయుడు గారు చాలా అంటే చాలా ఇక్కడ అవసరం ఉందని చెప్పనేసి మిగతా నియోజకవర్గాల్లో కొన్ని తక్కువ ఇచ్చేస్తున్నా ఇక్కడ మాత్రం ఖచ్చితంగా ఈ పాడి పరిశ్రమ మీద ఆధారపడి ఎంతోమంది కుటుంబాలు రమారమి మా అసెస్మెంట్ ప్రకారం నలభై నాలుగు వేల పైచిలుకు ఆవులు ఈ నియోజకవర్గంలో ఉన్నాయి. ఎంతోమంది ఈ ఆదాయం ద్వారా వాళ్ళ కుటుంబాలని నడుపుకుంటూ ముందుకు తీసుకెళ్లేటటువంటి పరిస్థితి ఉంది కాబట్టి వాటి కోసం ఈ గోకులం షెడ్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇప్పటికి పదిహేను వందల పైచిలుకు గోకులం షెడ్స్ శాంక్షన్ చేశారు. రమారమి పదిహేను వందలు ఇంటూ పదిహేను వందలు ఇంటూ రమారమి రెండు లక్షల రూపాయలు సబ్సిడీతోటి ఈ కా ఈ డబ్బులతోటి ఫ్రీగా ప్రతి ఒక్క రైతుకు కూడా అందజేస్తూ ఉన్నారు. శాచ్యురేషన్ పాయింట్లో ఈ కార్యక్రమాన్ని చేయాలని చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ప్రతి మూడు నెలలకి ఐదు వందల చొప్పున గోకులం షెడ్స్ ఇచ్చి ఈ రాబోయే నాలుగు సంవత్సరాల్లో ఆవులున్న ప్రతి రైతుకి గోకులం షెడ్ ఇచ్చే దిశగా చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలతో మేము అధికారులందరూ కూడా ముందుకెళ్తున్నామని తెలియజేస్తున్నాం. అట్లాగే యాభై నాలుగు కోట్ల రూపాయలతోటి already R and B roads sanction చేశారు. దానికి సంబంధించిన పనులు కూడా ప్రారంభమైనాయి. మళ్ళీ ఇప్పుడు కొత్తగా లింక్ రోడ్స్ కోసం విలేజ్ టు విలేజ్ మధ్య లింక్ రోడ్స్ కోసం కొత్తగా పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. ఇంకొక పది కోట్ల రూపాయలు కాంపౌండ్ వాల్స్ కావచ్చు, స్కూల్స్కి సంబంధించి, శ్మశానాలకు సంబంధించి కాంపౌండ్ వాల్స్, ఇతర కార్యక్రమాల కోసం కూడా పది కోట్ల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. స్కూల్స్ రిపేర్స్ కోసం ఆల్రెడీ మన గురుకుల పాఠశాలని రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని స్కూల్స్ని మోడల్ గురుకుల పాఠశాల కింద చేసే కార్యక్రమంలో భాగంగా మనకి ఏడు కోట్ల రూపాయలు శాంక్షన్ అనేది మన గురుకుల పాఠశాలకు కూడా రావడం జరిగింది. దాంట్లో ఓపెన్ జిమ్స్, కొత్త ఎక్విప్మెంట్స్ కావచ్చు, మళ్ళీ.
కమిటీ చైర్మన్ కంచర్ల శ్రీకాంత్ గారు, తెలుగుదేశం పార్టీ నాయకులకు, మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారములు. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, కుప్పం నియోజకవర్గ ముద్దుబిడ్డైనటువంటి మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి ధర్మపత్ని, మందరికి మాతృమూర్తి అయినటువంటి శ్రీమతి నారా భువనేశ్వరమ్మ గారు కుప్పం నియోజకవర్గంలో నాలుగు రోజుల పర్యటన నిమిత్తం ఇరవై ఆరు నుంచి ఇరవై తొమ్మిది కార్యక్రమాలు విచ్చేయుచున్నారు. అమ్మగారు ఎన్నికల ముందు కుప్పంలో పర్యటన విచ్చేసి సార్ తరపున సార్ ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రంలో బిజీగా ఉంటారు. నేను ప్రతి మూడు నెలలకు ఒక్కసారి ప్రతి గ్రామము తిరిగి ముఖ్యంగా మహిళా సోదరిమణులను ఆర్థికంగా పైకి తీసుకొచ్చే విధంగా కార్యక్రమాల్లో భాగస్వాములై కుప్పం నియోజక అభివృద్ధి కార్యక్రమాలు కూడా పాలు పంచుకొని ప్రతి మూడు నెలలకు ఒకసారి కుప్పంకి వస్తానని చెప్పి మేడం గారు చెప్పారు. ఆ మాట కోసంగానే ప్రతి మూడు నెలలకు ఒకసారి మేడం గారు విచ్చేసి అన్ని గ్రామాలు తిరుగుతూ ప్రజలతో మమేకమై కార్యక్రమాలు ఇక్కడ చూస్తూ వెళ్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి కుప్పం నియోజకవర్గానికి సంబంధించి ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు పరుగులు పెడుతోంది కుప్పం నియోజకవర్గం. రాబోయేటువంటి ఈ రెండు మూడు మాసాల్లోనే అన్ని కార్యక్రమాల్లో పరుగులు పెట్టి ముఖ్యంగా కుప్పం నియోజకవర్గ రైతుల యొక్క కలైనటువంటి హంద్రీనీవా కాలువైనటువంటిది శరవేగంతో ఈరోజు కుప్పంలో పనులు ప్రారంభమైనాయి. ఇది ఒక చంద్రబాబు నాయుడు గారి యొక్క జీవనాధారిగా కుప్పం ప్రజలకు చేయాలని చెప్పి హంద్రీనీవా కాలువకు సంబంధించి సిమెంట్ వర్క్స్ అన్ని కూడా ఆగమేఘాల పని జరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో కూడా జూలై మాసంలో కుప్పం నియోజకవర్గానికి కృష్ణమ్మ తల్లిని తీసుకురావాలని చెప్పి ఆకాంక్షతో చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. కాబట్టి ఆ పనులు కూడా శ్రీకాంత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఒక కార్యక్రమం చురుగ్గా సాగుతున్నాయి. తప్పకుండా రెండు నెలల ఆ కార్యక్రమం పూర్తవుతుంది. దాంతోపాటు కుప్పం నియోజకవర్గానికి కూడా, ఎందుకంటే ఇది వర్షాధారంగా ఉంటున్న కుప్పం నియోజకవర్గం పోయిన సంవత్సరం నుంచి వానలు ఇబ్బంది పడిన వలన కొంతవరకు ఇక్కడ తాగునీటికి అదేవిధంగా సాగునీటికి ఇబ్బంది వచ్చే కారణంగా కుప్పం నియోజకవర్గం స్పెషల్ గ్రిడ్ కింద, వాటర్ గ్రిడ్ కింద గండికోట నుంచి కూడా త్రూ పైప్ లైన్ ద్వారా నీటిని తీసుకొచ్చి కుప్పం, పుంగనూరు, పలమనేరు నియోజకవర్గాలకి శాశ్వతమైన త్రాగునీటి సౌకర్యం కోసంగా దాదాపు రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలు పనులు కేటాయించి ఈరోజు కూడా పనులు కూడా పలమనేరు, పుంగనూరు దగ్గర పనులు జరుగుతున్నాయి. కాబట్టి అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతున్నాయి. అదేవిధంగా కుప్పం నియోజకవర్గం అన్నగారు చెప్పినట్టు మొదటి విడతగా కూడా పెద్ద దేవస్థానాలకు చంద్రబాబు నాయుడు గారు హామీ ఆ హామీ మేరకు పదకొండు దేవస్థానాలను పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేందుకు యాభై మూడు కోట్ల రూపాయలు మనకు తిరుపతి గంగమ్మ గుడి కుప్పంలో అయితేనేమి, ధర్మరాజు గుడి యామగానిపల్లి కానీ, కర్లగట్ట కానీ, రాళ్లబూదిరి టెంపుల్స్ అన్నీ కూడా పదకొండు టెంపుల్స్ మొదటి విడతగా యాభై మూడు కోట్ల రూపాయలు మంజూరై టెండర్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దాంతోపాటు అన్న చెప్పినట్టు నూట ఇరవై తొమ్మిది గ్రామ దేవత టెంపుల్ కూడా ఇప్పుడు అన్ని ప్రిపేర్ అవుతున్నాయి కాబట్టి అది కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఈ కుప్పం నియోజకవర్గం మూడు రాష్ట్రాల్లో ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా తయారు చేయాలని చెప్పి ఇక్కడ టెంపుల్ టూరిజం డెవలప్ చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు ఆకర్షిస్తున్నారు కూడా ఆ కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. దీంతో పాటు విమానాశ్రయం, ఎందుచేతంటే ఇప్పుడు వాటర్ రేపు హంద్రీనీతి వరకు మనకు నీటి సౌకర్యం వచ్చిన తర్వాత కుప్పానికి బ్రహ్మాండంగా రైల్వే స్టేషన్ కూడా డెవలప్ అవుతా ఉంది, ట్రైన్ ఫెసిలిటీ వస్తూ ఉంది. రేపు ఇక్కడ పరిశ్రమలు రావాలంటే కుప్పంలో ఒక తప్పకుండా యొక్క మంచి విమానాశ్రయం ఉండాలనే ఉద్దేశంతో దాన్ని చంద్రబాబు నాయుడు ఒకప్పుడైతే కార్గో విమానాశ్రయం అనుకున్నాం, ఇప్పుడు దాన్ని డొమెస్టిక్గా తయారు చేసుకుని మళ్ళీ దానికి ఆరు వందల ఎకరాల భూమిని కేటాయించి సర్వే చేసి ఇప్పుడు ఆ కార్యక్రమాలు కూడా సర్వే కింద స్టార్ట్ అయ్యి రాబోయే రెండు మూడు సంవత్సరాలు కుప్పం నియోజకవర్గం కూడా డొమెస్టిక్ విమానాశ్రయం కూడా తయారయ్యే కార్యక్రమాలు. కాబట్టి కుప్పం ప్రజలకు అందరూ కూడా ఎప్పటికీ చంద్రబాబు నాయుడు గారి గుండెలు పెట్టి దాచుకుంటారు, ఎప్పటికీ మా దేవుడు ఆయన. కాబట్టి ఈ నాలుగు రోజుల పర్యటనకు ఇచ్చేసినట్టు మా మేడం గారికి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రజలు అపూర్వమైన స్వాగతం తెలియజేయాలని చెప్పి మీ అందరి ద్వారా మేడం నేను ప్రజలను కూడా కోరుకుంటున్నాను. Thank you.
చేసేదానికి కూడా కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. అదే కాకుండా మనందరికీ తెలుసు, ముఖ్యమంత్రి గారు వచ్చి సోలార్ the Surya Ghar కార్యక్రమం ద్వారా ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఇంటికి, అంటే రూఫ్ టాప్ ఉన్న ప్రతి ఇంటికి కూడా ఉచితంగా సోలార్ని ఏర్పాటు చేసి కరెంటు బిల్లు లేకుండా చేసే విధానం, తద్వారా దానికి ఏదైతే బ్రేక్ ఈవెన్ ఉందో అది వచ్చిన తర్వాత ఆ ఇంటికి జనరేట్ అయిన సోలార్ పవర్ ద్వారా ఆదాయం కూడా వచ్చే విధంగా కూడా కార్యక్రమాన్ని రూపొందిస్తున్నారు. రమారమి వెయ్యి కోట్ల రూపాయల ప్రాజెక్ట్ అది. దాంట్లో నాలుగు వందల కోట్ల రూపాయల దాకా బెనిఫిషరీ కట్టాల్సిన డబ్బులు కూడా ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడు గారు కట్టి, రాష్ట్ర ప్రభుత్వం నుంచి కట్టి తర్వాత దాన్ని జనరేట్ అయ్యే దాని నుంచి కూడా వాళ్ళకు బర్డన్ పడకుండా, భారం పడకుండా చేసే విధంగా కార్యక్రమాన్ని రూపొందిస్తూ ఉన్నారు. అట్లాగే టౌన్ని మోడల్ మున్సిపాలిటీ చేసే దిశగా సింగపూర్కు సంబంధించిన కంపెనీ ఏదైతే అమరావతికి పనిచేశారో ఆ కంపెనీ చేత మొన్న ఆ కంపెనీకి సంబంధించిన ప్రతినిధులు వచ్చి ఇక్కడ అంతా కూడా మాస్టర్ ప్లాన్కి సంబంధించిన డీటెయిల్స్, బేసిక్ సర్వే అన్నీ కూడా కంప్లీట్ చేశారు. త్వరలో ఎవరైతే అమరావతికి మాస్టర్ ప్లాన్ తయారు చేశారో ఆ కంపెనీ ప్రతినిధులే కుప్పం టౌన్ కూడా మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేసి తద్వారా ఈ ఐదు సంవత్సరాల్లో కంప్లీట్గా ఒక మోడర్నైజ్డ్ అమరావతిలో ఏ కైండ్ ఆఫ్ టెక్నాలజీ వాడుతున్నారో, అంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అండర్ గ్రౌండ్ కేబుల్ కావచ్చు, ఓఎఫ్సి కావచ్చు, అలాగే రెయిన్ వాటర్ వెళ్ళటానికి కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా అండర్ గ్రౌండ్ సిస్టంలో తెచ్చే విధంగా, రోడ్స్ కూడా ఎక్స్పాన్షన్ చేసే విధంగా, సర్కిల్స్, కొత్త సర్కిల్స్ రమారమి పన్నెండు సర్కిళ్ళు డెవలప్ చేసే విధంగా, ప్లస్ టౌన్లో కూడా కొత్త ఏరియాలు డెవలప్ చేసే విధంగా కూడా ఆ మాస్టర్ ప్లాన్, అట్లాగే కొత్త పార్కులు డెవలప్ చేసేదానికి కూడా చేస్తూ ఉన్నారు. మొదటగా నాలుగు వందల నలభై యాభై కోట్ల రూపాయలు ఎస్టిమేషన్ ఇస్తే, కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడైతే ఈ స్టాండర్డ్స్లో మారుద్దాం అనుకుంటే ఇంకా బడ్జెట్ చాలా డబుల్ అయ్యేటటువంటి పరిస్థితి కనపడుతున్నా కూడా పూర్తి స్థాయిలో మీరు చేసి మాస్టర్ ప్లాన్ చేసి డిపిఆర్ చేసి నా దగ్గర తీసుకురండి, hundred percent the best municipality కింద ఈ ఐదు సంవత్సరాల్లో కుప్పం మున్సిపాలిటీని మారుద్దామని చెప్పనేసి గౌరవ ముఖ్యమంత్రి వారు చెప్పున్నారు. కాబట్టి ఆ కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. అట్లాగే టెంపుల్స్ గ్రామాల్లో ఫేజ్ వన్ కింద రమారమి నూట ఇరవై ఐదు పైచిలకు టెంపుల్స్ని ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షల మధ్య వాళ్ళకి అవసరాన్ని బట్టి వాటిని కూడా శాంక్షన్ చేసేదానికి ప్రపోజల్స్ ఆల్రెడీ పంపించున్నాం. ఫైనలైజ్ అవుతుంది, కలెక్టర్ గారు ఫైనలైజ్ చేస్తున్నారు గ్రామదేవత టెంపుల్స్. అట్లాగే ఇంకొక గుడ్ న్యూస్ ఏంటంటే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ చైర్మన్గా తెలుగుదేశం పార్టీ ఎంపీ చిన్ని గారు ఉన్నారు ఇప్పుడు, అదే మన కేశినేని చిన్ని గారు. సో ఆయనకు కూడా నేను విజ్ఞప్తి చేయడం జరిగింది చంద్రబాబు నాయుడు గారికి తెలియజేసి, సో క్రికెట్ స్టేడియంని కుప్పంలో ఏర్పాటు చేసేదానికి దానికి కావాల్సిన నిధులు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ నుంచి శాంక్షన్ చేయడానికి ఆయన అంగీకరించారు. సో కాబట్టి ఏప్రిల్ మొదటి వారంలో వాళ్ళకి సంబంధించిన ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సంబంధించిన బృందం వచ్చి ఇక్కడ రెండు మూడు సైట్స్ పరిశీలించి ఏదైతే అంటే అట్లీస్ట్ రంజీ లెవెల్ వరకు ఆడే విధంగా ఆ స్టాండర్డ్స్లో క్రికెట్ స్టేడియంని డెవలప్ చేయాలని చెప్పనేసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. దానికి కూడా సానుకూలంగా స్పందించి ఆ బృందం వచ్చి కూడా వాళ్ళు కూడా దానికి సంబంధించి ఏది ఫీజిబిలిటీ స్టడీ అనేది చేస్తారు. మనం ఎన్టీఆర్ స్టేడియం సంబంధించిన స్థలము ప్లస్ రెండు మూడు ఆప్షన్స్ చూపించమన్నారు. చూయించి వాళ్ళ సూచనల మేరకు కొత్త స్టేడియం నిర్మాణానికి దానికి సంబంధించిన కంప్లీట్ ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో అది కూడా నిర్మాణం జరుగుతుందని తెలియజేస్తున్నాం. ఇరవై రెండు కోట్లతోటి ఇప్పుడున్న ఎగ్జిస్టింగ్ ఎన్టీఆర్ స్టేడియంను కూడా అథ్లెటిక్ రిలేటెడ్గా దాన్ని కూడా అన్ని విధాలుగా డెవలప్ చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటా ఉన్నాం. అట్లాగే ఈరోజు మనకి పార్క్స్కి నమస్కారం. ఈరోజు కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం శ్రీమతి నారా భువనేశ్వరి గారు, మేనేజింగ్ ట్రస్టీ ఎన్టీఆర్ ట్రస్ట్, అలాగే మన కుప్పం ముద్దుబిడ్డ మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు గారి సతీమణి, ఆవిడ పర్యటన వివరాలు తెలియజేయడానికి, అలాగే మరికొన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఏ విధంగా కుప్పంలో జరుగుతున్నాయి చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో అనేది తెలియజేయడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఇరవై ఒకటి సారీ ఇరవై ఆరవ తారీఖు నుంచి ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది నాలుగు రోజుల పాటు కుప్పంలో శ్రీమతి భువనేశ్వరి గారు పర్యటించనున్నారు. గత ప్రభుత్వం రాకముందు నుంచి కూడా కుప్పం నియోజకవర్గంలో ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఎన్నో సేవా కార్యక్రమాలు భువనేశ్వరి గారు చేసుకుంటూ వచ్చారు. అది మనందరికీ తెలుసు. ఎన్టీఆర్ సంజీవని క్లినిక్ అయితేనేమి, అలాగే ఎన్టీఆర్ మొబైల్ మెడికల్ బస్ అయితేనేమి, మెడికల్ క్యాంప్స్ అయితేనేమి, రక్తదాన శిబిరాలు అయితేనేమి, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు అన్న ఎన్టీఆర్ అన్నా క్యాంటీన్స్ అయితేనేమి, ఇట్లా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలకి ప్రభుత్వంలో ఉన్న లేకపోయినా కుప్పం నియోజకవర్గ ప్రజలకి మేము అండగా ఉన్నామని చెప్పనేసి ఎప్పుడు భువనేశ్వర్ గారు ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు. ఇప్పుడు ఇరవై ఆరో తారీఖున బెంగళూరు ఎయిర్పోర్ట్ నుంచి పన్నెండు నలభై కల్లా మేడం బోర్డర్కి చేరుకుంటారు, కుప్పం నియోజకవర్గం బోర్డర్కి.
అయినా కూడా ఉగాది పండుగ కూడా కుప్పం ప్రజలతోనే జరుపుకుంటామనేసి ఎవరైతే మా ఆరాధ్య నేత చంద్రబాబు నాయుడు ఉన్నారో ఆయన సతీమణి మా తల్లిగారు భువనేశ్వరి మేడం గారు కుప్పం ప్రజలతో ఈరోసారి ఉగాది పండుగ జరుపుకో జరుపుకుంటున్నారు. దానికి అందరూ కూడా మా తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కానీ మిత్రపక్ష సభ్యులందరూ కూడా కానీ చాలా ఉత్సాహంగా చాలా సంతోషపడుతున్నాం మేము. దాంట్లో ఇంకో ఇంకోటి కూడా ఏమంటే ఉగాది పండుగ పండుగ వాతావరణం కూడా ఇచ్చిన మాట ప్రకారం వాయిదా వేయకుండా ప్రతి మూడు నెలలకు ఒకసారి వస్తామని దీంతో ఖచ్చితంగా నాకు కుప్పం ప్రజలతోనే మా ఈ పండుగ కూడా అనేసి ఇది చాలా సంతోషకరం ఒకసారి ఆలోచన చేస్తే. మళ్ళీ ఇంకో విషయం ఏమంటే పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా పార్టీ ఆవిర్భావ దినోత్సవం కూడా ఎన్నడూ లేని విధంగా ఈసారి పార్టీ ఆవిర్భావ దినోత్సవము ఎవరైతే స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి కుమార్తె గారి చేతుల మీదుగా ఈరోజు కుప్పం నియోజకవర్గంలో మేమందరూ కూడా జరుపుకుంటున్నామని కూడా తెలియజేయడానికి మేమంతా కూడా చాలా సంతోషపడుతున్నామని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అందరూ కూడా ఈసారి మేడం రాక మేడం రాక కోసము మేమందరూ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాం. అన్ని గ్రామాల్లో కూడా ఈ ఉగాది ఇంకా ఘనంగా జరుపుకోవడానికి కుప్పం ప్రజలతో పాటు మా మిత్రపక్ష కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ఎదురు చూస్తున్నారని తెలియజేసుకుంటున్నాం.
నాయకులతోటి welcome పలకడం జరుగుతుంది. తర్వాత అగస్త్య ఇంటర్నేషనల్ ఫౌండేషన్కి వెళ్ళటం, అక్కడ ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత విద్యార్థులకి ఏ విధంగా సైన్స్ అండ్ టెక్నాలజీ మీద అవగాహన కల్పిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి ప్రయోగశాలలు ఇవన్నీ చూసి అక్కడ ఉండేటటువంటి పిల్లలతో కూడా ఇంటరాక్ట్ అయ్యేటటువంటి కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో పార్టిసిపేట్ చేస్తారు. అట్లాగే అక్కడి నుంచి గుడిచెంబు గారి విలేజ్కి వెళ్తారు. అక్కడ ఉమెన్ తోటి ఇంటరాక్షన్, మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం. మీరు గమనిస్తే మేడం గారు మహిళల యొక్క అభ్యున్నతి కోసం ఈ కుప్పం నియోజకవర్గంలో ఉచిత కుట్టు శిక్షణ కార్యక్రమం కావచ్చు, బ్యాంగిల్స్ తయారీ కావచ్చు, ఈ మగ్గం వర్క్స్ కావచ్చు, ఇట్లా ఎన్నో కార్యక్రమాలు చేయటం, అలాగే కుట్టు మిషన్లు ఇవ్వటం, ఇవన్నీ కూడా చూసాం. ఒక మహిళ అభ్యున్నతి జరిగితే ఆ కుటుంబం యొక్క అభివృద్ధి అనేది జరుగుతుందని ప్రగాఢంగా నమ్మి చంద్రబాబు నాయుడు గారి అడుగుజాడలో మేడం కూడా ట్రస్ట్ తరఫున ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. మహిళలతోటి ఇంటరాక్షన్ అయ్యి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం, వాళ్ళకి ఏ విధంగా వాళ్ళ జీవితాలు అభివృద్ధి చెందడానికి కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఉమెన్ తోటి ఇంటరాక్షన్ కార్యక్రమాలకి ఆవిడ మాకు ఏర్పాటు చేయాలని చెప్పనేసి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఆ విలేజ్ ఉమెన్స్ తోటి మీటింగ్ అయిపోయిన తర్వాత పిఎస్కి వెళ్ళిపోతారు. అక్కడ ఇంపార్టెంట్ లీడర్స్ తోటి, కాన్స్టిట్యున్సీ కోఆర్డినేషన్ కమిటీ లీడర్స్ తోటి మీటింగ్ అనేది ఉంటుంది. తర్వాత పక్క రోజు ఇరవై ఏడో తారీఖు తొమ్మిది తొమ్మిదిన్నర మధ్య పబ్లిక్ నుంచి గ్రీవెన్సెస్ తీసుకుంటారు. తర్వాత ఇండియన్ బ్యాంక్ ఓపెనింగ్ చేస్తారు పది ఇరవై కల్లా. తర్వాత కడా ఆఫీస్కి రావడం జరుగుతుంది. అక్కడ కూడా ALEAP Association for Lady Entrepreneurs of Andhra Pradesh ఆధ్వర్యంలో మహిళలకి ఎంటర్ప్రెన్యూర్షిప్ మీద అవగాహన కార్యక్రమం, తర్వాత వాళ్ళకి లోన్స్ ఇప్పించి వాళ్ళని పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి కావాల్సినటువంటి ఒక కార్యక్రమాన్ని ఉద్దేశించి మేడం ఇంటరాక్ట్ అవుతారు ఉమెన్ తోటి. అక్కడి నుంచి మోడల్ కాలనీకి వెళ్ళడం జరుగుతుంది. అక్కడ కూడా మహిళలతోటి ముఖాముఖి కార్యక్రమం, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకోవడం, వాటికి ఏ విధంగా మేడం గారు సపోర్ట్ చేస్తారనేది కూడా తెలియజేయడం జరుగుతుంది.